Hi friends, welcome back to our channel. పూజ గదిలో అస్సలు ఉండకూడని వస్తువులు. పూజ గదిలో నెగిటివ్ వస్తువులను అస్సలు ఉంచకూడదు. ఇలాంటి వస్తువులు పూజ గదిలో ఉంటే మనశ్శాంతి కరువు అవుతుంది. అంతేకాకుండా సంపద, రాబడి మీద కూడా ప్రభావం ఉంటుంది. పూజ గదిలో విరిగిపోయిన లేదా పగుళ్ళు చూపిన విగ్రహాలు మరియు వస్తువులు పెట్టుకోకూడదు. ఒకే దేవతకు సంబంధించి ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు లేదా చిత్రపటాలు పెట్టుకోకూడదు. రౌద్ర రూపంలో ఉండే దేవుడి విగ్రహాలు లేదా చిత్రపటాలు పూజ రూమ్లో ఉండకూడదు. చిరిగిన దేవుడి పుస్తకాలు పూజ గదిలో ఉంటే తీసేయడం మంచిది. ఇలాంటివి ప్రవహించే నీటిలో వదిలేయడం మంచిది. అక్షింతలను కలపడానికి విరిగిన బియ్యం గింజలను వాడకూడదు. పూజ గదిలో మరణించిన పెద్దవారి చిత్రపటాలు ఉంచరాదు. పూజ గదిలో మురికి లేకుండా చూసుకోవాలి. వాడిన పువ్వులు, పూలదండలు ఉంటే వాటిని తీసేయాలి. పూజకు ఉపయోగించే వస్తువులలో ఏ ఒక్కటి విరిగినా లేదా పాడైపోయిన వాటిని వెంటనే తీసేయాలి. లేకుంటే ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులు తలెత్తుతాయి. ప్రతిరోజు పూజలో వాడే దీపాలు శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేయని దీపాలతో దీపారాధన చేయకూడదు. దేవుడికి నివేదన చేసిన ఫలం లేదా ప్రసాదం ఏదైనా సరే తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించాలి. దీపంలో ఒత్తి పూర్తిగా కాలిపోయే వరకు దీపం వెలిగేలా జాగ్రత్త పడాలి. ఒకవేళ సగంలోనే దీపం కొండెక్కితే తిరిగి అదే దీపం వెలిగించకూడదు. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.